అందరికీ నమస్కారం. ఈరోజు కథ మనసిచ్చాను కానీ పార్ట్ ట్వంటీ సిక్స్. ఇక కథలోకి వెళితే ప్రేమ్ మేఘాని తన మీదకు లాక్కొని నిన్ను ఏం చేయడానికైనా హక్కు నాకు ఉంది, నీకు నన్ను అడిగే హక్కు లేదు. నువ్వు ఒప్పందం మీద సంతకం చేసినప్పుడు అన్ని చదివే సంతకం చేశావు కదా అని గట్టిగా అన్నాడు. మేఘ క్షమించండి, ఇంకోసారి అలా అనను అంది. నువ్వు మళ్ళీ అలా అనకుండా ఉండాలి అంటే ఇప్పుడు నీకు శిక్ష వేయాలి అన్నాడు ప్రేమ్. ప్రేమ్ శిక్ష అనగానే తనకి ఒక్క క్షణం ముందు తన విషయంలో తను ప్రవర్తించిన తీరు గుర్తుకు రాగానే తన ముఖంలో అంతా చెమటలు వచ్చాయి. తన కంట్లో కన్నీరు ఏ క్షణమైనా బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మేఘ దయచేసి ఈ ఒక్కసారికి వదిలేయండి అంది. ప్రేమ్ అప్పటికే తన నడుముని పట్టుకున్నాడు. ప్రేమ్ నడుముని గట్టిగా పట్టుకోవడంతో మేఘాకి నొప్పిగా ఉంది. ప్రేమ్ తన పట్టును బిగించి తన చెవి దగ్గరగా వెళ్ళి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నావా బంగారం అని తన భుజం మీద నుండి మెడపై పెదవులతో రాస్తూ తనని మరో లోకంలోకి తీసుకెళ్లి తనను ముద్దులతో ఉక్కిరిబిక్కిరి చేస్తూ తన పెదవులు అందుకొని తనివి తీరా ముద్దు పెట్టి మేఘాన్ని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టి తన మీదగా చేరి తన అణువు అణువు తాకుతూ మేఘాన్ని ఆక్రమించుకున్నాడు. ప్రేమ్ కోపం ఎలా ఉంటుందో మేఘాకి తెలుసు. అందుకే కష్టంగా ఉన్నా తనని భరిస్తుంది. మేఘ మీద ఉన్న కోపాన్ని తన శరీరం మీద చూపిస్తున్నాడు ప్రేమ్. అయినా మేఘ ఏం వాదించలేదు. ప్రేమ్ తను అలా ఓపికగా ఉండడం చూసి మేఘాని మరింత ఇబ్బంది పెట్టాడు. మేఘ ఆ అని అరిచింది. ప్రేమ్ బంగారం అలా అరవకు, నువ్వు ఇలా ఏడుస్తుంటే చాలా బావుంది అన్నాడు. నిన్ను ఇప్పుడు వదిలేద్దాం అనుకున్నా, కానీ నా మూడ్ని డిస్టర్బ్ చేశావు కాబట్టి కొంచెం గట్టిగా ట్రై చేద్దాం అని చెప్పి తన కిందకు దిగి టవల్ చుట్టుకొని మేఘాన్ని చూస్తూ చిన్న నవ్వు నవ్వాడు. ఆ నవ్వు చూసి మేఘ తన ఒంటి మీద ఏం లేకపోవడంతో బెడ్షీట్ కప్పుకొని ప్రేమ్ని చూస్తూ సార్ ప్లీజ్ అంది. బంగారం నేను ఇందాకే చెప్పాను కదా ఇది నీకు శిక్ష అని. మేఘ సార్ ప్లీజ్ ఇక నా వల్ల కాదు అంది ఏడుస్తూ. ప్రేమ్ మేఘాన్ని పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ ఈరోజు నువ్వు నన్ను భరించక తప్పదు బంగారం అని ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకెళ్లాడు. మేఘాకి భయంగా ఉంది ఇప్పుడు ప్రేమ్ ఏం చేస్తాడో అని. తనని అలాగే ఎత్తుకుని షవర్ ఆన్ చేసి తనని కిందకు దింపి తను కూడా షవర్ కింద నిల్చొని మేఘా పెదవులు అందుకున్నాడు. ఇక ఎంత చెప్పినా వినడని మౌనంగా ప్రేమ్ చేస్తున్న వాటిని భరిస్తుంది. కాసేపటికి తనని వదిలి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాడు ప్రేమ్. మేఘ అక్కడే షవర్ కింద కూర్చొని తనివితీరా ఏడ్చి స్నానం చేసి వెళ్ళి బట్టలు వేసుకుంది. ప్రేమ్ రూమ్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. మేఘ డ్రెస్లో రావడంతో తన దగ్గరకు వెళ్ళాడు. మేఘ మరి ఇంకేం చేస్తాడు అన్న భయంతో తనని చూస్తుంది.
ప్రేమ్ మేఘాని ఇంచు దూరంలో నిల్చొని తన చెవి దగ్గరికి వెళ్ళి, ఈరోజు చాలా ఎంజాయ్ చేశా బంగారం, నువ్వు ఇలాగే తప్పులు చేస్తూ ఉండాలి, నేను నిన్ను ఇలా అని ప్రేమ్ ఏదో చెప్తుండగానే మేఘ తన చెవులు మూసుకొని ప్లీజ్ ఆపండి, మీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదు, ఎలా మాట్లాడుతున్నారు అంటుంది. ప్రేమ్ ఇందులో సిగ్గుపడాల్సింది ఏముంది బంగారం, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేదే కదా. ఓకే, నీకు ఇలా మాట్లాడడం నచ్చడం లేదు కాబట్టి ఇంకోసారి ఇలా మాట్లాడను. ఎందుకు ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు? మేఘ ఏం చెప్పకుండా మౌనంగా ఉంది. ప్రేమ్ ఓ సారీ, నేను మర్చిపోయాను అంటూ నేను నీకు ఇచ్చిన గుర్తులు బయటకు కనిపించకుండా ఇలా ఫుల్ డ్రెస్ వేసుకున్నావు కదూ, సరే పద, చాలా నీరసంగా ఉన్నావు, లంచ్ టైం అయ్యింది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని తనని కిందికి తీసుకుని ఇద్దరు లంచ్ చేసి నువ్వు రెస్ట్ తీసుకో, నేను రావడానికి ఆలస్యమవుతుంది అని ప్రేమ్ ఆఫీస్కి వెళ్ళగానే మేఘ తోటలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. కానీ తన కంటి నుండి కన్నీరు కారుతూనే ఉంది. నేను ఏదో చేయాలని వచ్చాను, కానీ ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేకుండా పోయింది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి భాగ్య వచ్చి, అమ్మ సార్ ఫోన్ చేశారు, మిమ్మల్ని గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమన్నారు. మేఘ భాగ్య తన కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకొని చిరునవ్వుతో అలాగే అని వెళ్తుండగా సార్ మీరు గదిలోకి వెళ్ళిన వెంటనే కాల్ చేయమన్నారు అంది. మేఘ అలాగే అని వెళ్ళింది. తను వెళ్ళిన పది నిమిషాలకి ప్రేమ్ నుండి కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా ఉంది. నా మీద కోపంగా ఉన్నావా బంగారం, నువ్వు బాగా అలసిపోయావు అని రెస్ట్ తీసుకోమన్నాను, కానీ నువ్వు తోటలో కూర్చొని ఏం చేస్తున్నావు, అది కూడా మధ్యాహ్నం పూట అన్నాడు. మేఘ నేను తోటలో ఉన్నాను అని మీకు ఎలా తెలుసు అంది. ప్రేమ్ నవ్వుతూ నీ ప్రతి కదలిక నాకు తెలుసు, నువ్వు విశ్రాంతి తీసుకో, మళ్ళీ రాత్రికి రెడీగా ఉండాలిగా అని చెప్పాడు. తను అలా అనగానే మేఘ నాకు విశ్రాంతి కావాలి అంది తడబడుతూ. ఓకే, కానీ నీకు దూరంగా నేను ఉండలేను అన్నాడు. మేఘాకి భయంగా ఉంది, తన ఒళ్ళంతా నొప్పిగా ఉంది. అది చెప్పాలి అని నాకు శరీరం అంతా నొప్పిగా ఉంది, మీరు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు అంది. ప్రేమ్ అది నీ ప్రవర్తనను బట్టి ఉంటుంది బంగారం, ఈ విషయం మనం ఫోన్లో కాకుండా మన గదిలో మాట్లాడుకుంటే బెటర్గా ఉంటుంది అని నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని కాల్ చేశాను. నేను ఒకరోజు నిన్ను విజయ్ ఎవరో నీకు తెలుసా అని అడిగాను కదా, తను మాకు దొరికాడు అన్నాడు. మేఘ ఏంటి అని గట్టిగా షాక్తో అరిచింది. వెంటనే విజయ్ మీకు దొరికాడా అంది. ప్రేమ్ ఏమైంది బంగారం అలా అరిచావు, నీకు తను తెలుసా? మేఘ లేదు, నేను మీకు ముందే చెప్పాను కదా నాకు ఆ పేరు ఉన్న మనిషి ఎవరు తెలియదు అని. ప్రేమ్ నువ్వు షాక్ అయ్యేసరికి నేను అలా అడిగాను సరే అని కాల్ కట్ చేశాడు.
ప్రేమ్ కాల్ కట్ చేయగానే మేఘ వెంటనే తన మొబైల్ తీసుకొని విజయ్కి కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతున్నా కూడా తను లిఫ్ట్ చేయడం లేదు. మేఘ దయచేసి కాల్ లిఫ్ట్ చెయ్యి. కానీ తను లిఫ్ట్ చేయడం లేదు. మేఘ ఫోన్ బెడ్ మీద పడేసి ఏడుస్తూ తను అలా ఎలా ప్రేమ్కి దొరికేశావు నువ్వు, ఇప్పుడు తను నిన్ను ఏం చేస్తాడో అని భయపడుతుంది. ప్రేమ్ దొరికాడు అని చెప్పి ఫోన్ పెట్టేయగానే మేఘ ఆలస్యం చేయకుండా విజయ్కి ఫోన్ చేసింది. కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తనకి టెన్షన్గా ఉంది. అలా చాలాసార్లు కాల్ చేసింది. కానీ తను ఫోన్ తీయడం లేదు. మేఘ నిజంగా ప్రేమ్కి తను దొరికిపోయాడా? అలా జరిగితే ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంది మేఘ. ఇంతలో ప్రేమ్ వచ్చి ఏమైంది బంగారం, ఎందుకు చాలా టెన్షన్గా ఉన్నావు? మేఘ నేను మామూలుగానే ఉన్నాను. అయినా మీరు ఇప్పుడు ఇంటికి ఎందుకు వచ్చారు? ఆఫీసు నుండి రావడానికి సమయం పడుతుంది అన్నారు కదా. నేను ఫోన్లో విషయం చెప్పాను కదా, నాకు కావాల్సిన మనిషి దొరికాడు అని. ఇప్పుడు తన దగ్గరకు వెళ్ళాలి అని వచ్చాను. ఈ రోజుతో తన చాప్టర్ క్లోజ్ అన్నాడు కోపంగా. మేఘ అంటే ఏం చేస్తారు మీరు విజయ్ని అంది. ఇన్ని రోజులు నువ్వు నాకు దూరంగా ఉండటానికి కారణమైన వారిని ఒక్కొక్కరిగా ఇలా చేస్తూ వచ్చాను. ఇప్పుడు వాడి పరిస్థితి కూడా అంతే. మేఘాకి ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అయితే ఇప్పుడు తనని అని మనసులో అనుకుంటూ ఉంది. మేఘ అలా తన ఆలోచనలో ఉండగా తన చెయ్యి పట్టుకొని పద అని తీసుకుని వెళ్తున్నాడు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు అంది. విజయ్ చావుని నీ కళ్ళతో చూడాలి బంగారం అని అన్నాడు. అంతే, మేఘ తన చేతిని ప్రేమ్ చేతిలో నుండి వెనక్కు లాక్కొని నేను రాను అంది గట్టిగా. నువ్వు తప్పకుండా రావాలి, నువ్వు తనని చూసి గుర్తుపట్టాలి. ఆ రోజు నిన్ను షూట్ చేసింది తనే అయి ఉండొచ్చు కదా అన్నాడు ప్రేమ్. మేఘ నేను పవిత్రాని అని చాలాసార్లు చెప్పాను, అయినా మీరు నన్ను మేఘ అని అంటున్నారు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది నేను మేఘాన్ని కాదు అని. ప్రేమ్ మేఘాని తన మీదకు లాక్కొని నువ్వు ఎలా చెప్పినా నేను నమ్మను, నీ నోటితోనే చెప్పిస్తా నేనే మేఘ అని అన్నాడు ప్రేమ్. తన నుండి దూరం జరిగి అది ఎప్పటికీ జరగదు అంది మేఘ. ప్రేమ్ చిరునవ్వు నవ్వుతూ సరే అది చూద్దాం బంగారం అని తనని బలవంతంగా తీసుకెళ్తున్నాడు. మేఘ దయచేసి వదలండి, నాకు నొప్పిగా ఉంది అంటున్నా వినకుండా ఆ ఇంటి వెనకగా తీసుకెళ్లాడు. మేఘ ఇంటి చుట్టూ ఇంత పెద్ద గోడ ఉందా అని చూస్తుంది. అక్కడ ఉన్న ఒక గదిలోకి తనని తీసుకెళ్లాడు. అందులో బాలు ఇంకా ఇద్దరు ప్రేమ్ మనుషులు ఉన్నారు. మేఘ ప్రేమ్తో నేను ఎక్కడ నుండి వెళ్ళిపోతాను, నాకు భయంగా ఉంది అంది. ప్రేమ్ మేఘాని వెనక నుండి కౌగిలించుకుని గట్టిగా పట్టుకున్నాడు, తను ఎక్కడికి కదలకుండా. బాలుకి కళ్ళతోనే సైగ చేశాడు. తను వెళ్ళి ఒక మనిషిని లాక్కొచ్చి మేఘ కాళ్ళ దగ్గర పడేశాడు. మేఘ భయంతో వెనకకు వెళ్ళాలి అని చూసింది. కానీ ప్రేమ్ పట్టుకోవడంతో అక్కడే ఆగిపోతుంది. ఆ మనిషి వంటి నిండా రక్తపు మరకలు ఉన్నాయి. అతను స్పృహలో లేడు. అతని మొహంకి ముసుగు వేసి ఉండడంతో తను ఎవరు అన్నది తెలియడం లేదు మేఘాకి. తను నిజంగా ప్రేమ్ అనుకున్న మనిషి అయితే ప్రేమ్ చేతిలో తనకు చావు తప్పదు. ఆ ఊహకే తన ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి.
మేఘ ఏదో గాఢంగా ఆలోచిస్తూ ఉందని గ్రహించిన ప్రేమ్ మేఘ భుజం మీద తలపెట్టి తన పెదవులతో తన మెడ మీద రాస్తూ ఉన్నాడు. ప్రేమ్ అలా చేస్తుంటే మేఘాకి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రేమ్ తన మనుషులకి సైగ చేయగానే వారు వచ్చి మేఘ కాళ్ళ దగ్గర ఉన్న మనిషిని కొంచెం పక్కకు లాగి కర్రతో కొడుతున్నారు. స్పృహలో లేని తను వారు కొట్టే దెబ్బలకు స్పృహలోకి వచ్చి ఆ దెబ్బలు తట్టుకోలేక అరుస్తూ అమ్మా అని అన్నాడు. మేఘ ప్రేమ్తో ప్లీజ్ కొట్టకండి, తను ఆ దెబ్బలు తట్టుకోలేకున్నాడు. ప్రేమ్ తను చేస్తున్న పని కంటిన్యూ చేస్తూ లేదు బంగారం, తనకి ఇది సరిపోదు, ఇంకా ఎక్కువ కావాలి అని కొంచెం గట్టిగా అని బాలుని ఒక చూపు చూశాడు. తను వెంటనే తన కాలు పట్టుకుని వెనకకు విరిచేశాడు. వాడు చావుకేక పెట్టాడు. ఆ గది అంతంత అరుపులతో మారుమోగుతుంది. అది చూసిన మేఘ భయంతో అరవడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించిన ప్రేమ్ తన నోటిని మూసి అరవకు బంగారం, నేను మంచి మూడ్లో ఉన్నా, నువ్విలా అరిచి నా మూడ్ని డిస్టర్బ్ చెయ్యకు అని మేఘ నోటిని అలానే మూసి తన జుట్టు వెనకకు అని తన వీపు మీద పెదవులతో రాస్తూ ఉన్నాడు. మేఘాకి ప్రేమ్ చేస్తున్న పనులకి మేఘాకి ఏడుపు ఆగడం లేదు. మేఘ బాలు వాళ్ళు చూస్తున్నారేమో అని వారిని చూసింది. వారు తలదించుకొని ఉన్నారు. బాలు తలదించుకొని సార్ మా పని మొత్తం కంప్లీట్ అయ్యింది అన్నాడు. ప్రేమ్ సరే నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. బాలు అక్కడున్న మనుషులని తీసుకుని వెళ్ళిపోయాడు. వారు వెళ్ళగానే ప్రేమ్ చేస్తున్న పని ఆపి మేఘ నోటి మీద ఉన్న చెయ్యి తీసి తన చేతిలో ఉన్న తీసి మేఘ చేతిలో పెట్టాడు. మేఘ అది చూసి అరిచి తన చేతిలో ఉన్నది కింద పడేసింది. ఏంటి బంగారం అలా వదిలేశావు, మేఘ ఇప్పుడు ఎందుకు నా చేతిలో పెట్టారు అని అడిగింది. ప్రేమ్ నువ్వు తనని నీ చేత్తో బోతున్నావు. మేఘ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి అని అడిగింది. నేను తనని లేదు, నేను అలా చెయ్యను, ప్లీజ్ తనని వదిలేయండి, ఇప్పటికే తనని చాలా హింసించారు, తనని హాస్పిటల్కి పంపండి అని ఏడుస్తూ ప్రేమ్ని వేడుకుంటుంది. ప్రేమ్ మేఘాని పట్టుకుని తన చేతిలో పెట్టి మేఘాని గట్టిగా పట్టుకుని కింద పడ్డవానికి గురిపెట్టి వాడిని చేయమని తనకి చెప్తున్నాడు. మేఘ లేదు, నేను అలా చేయలేను, ఒక మనిషి ప్రాణం అని తనని విడిపించుకోవాలని ప్రయత్నిస్తుంది. ప్రేమ్ మేఘాని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. మేఘ నేను ఈ పని చేయలేను, ప్లీజ్ నన్ను వదలండి, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ప్రేమ్ బంగారం నన్ను చూడు అని మేఘ నువ్వు ఈ పని చేసి తీరాలి, నువ్వే చేయాలి ఈ పని, అర్థమవుతుంది కదా అని గట్టిగా అరుస్తూ నువ్వే చేయాలి అన్నాడు. లేదు, నేను ఎప్పటికీ ఒక మనిషి ప్రాణం తీయలేను అని తను కూడా బాధతో గట్టిగా అరిచింది. ప్రేమ్ మేఘాని అలా మాటల్లో పెట్టి తన చేతిని గట్టిగా పట్టుకొని తనకి తెలియకుండా తనతోనే చేయించాడు. చేసిన శబ్దం రాగానే మేఘ చేతిని ప్రేమ్ చేతి నుండి వెనకకు లాక్కొని తన నోటి మీద రెండు చేతులు అడ్డు పెట్టుకుని కింద కూలబడిపోయింది. మేఘ కంట్లో కన్నీరు యథావిధిగా వస్తున్నాయి. తన ఏడుపు బయటకు రాకుండా తన చేతులు నొక్కి పట్టుకుంది.
ఒక మనిషిని నేను ఇలా చేశాను, అలా ఎలా చేశాను అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంది. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.